Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చింది బేస్తవారము, మే నెల 1 తారీఖున 2025 సంవత్సరం. ఈ ఫస్ట్ వడ్డిపల్లి మార్కెట్ చూసుకున్నాం ఫ్రెండ్స్. వడ్డిపల్లి మార్కెట్ 15 కిలోల బాక్స్ అనమాట. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 10 రూపాయల నుంచి 30 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 30 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 80 రూపాయల నుంచి 110 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. వడ్డిపల్లి మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట్లు అన్ని మార్కెట్లోనూ టమాటా ధర అనేది చాలా వరకు అయితే డౌన్ అయిపోయింది ఫ్రెండ్స్. అన్ని మార్కెట్లకి సరుకు ఎక్కువ రావటం వల్ల రేట్లు అనేది చాలా వరకు తగ్గిపోయినాయి. ఇప్పుడు పలమనేర్ మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. పలమనేర్ మార్కెట్ కూడా 10 రూపాయల నుంచి 30 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 30 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్, సెకండ్ క్వాలిటీ. అలాగే ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక టాప్ అండ్ టాప్ రేటు 70 రూపాయల నుంచి 100 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది పలమనేర్ market. Top and top rate 100 రూపాయలు ఈరోజు. చూసారు కదా ఫ్రెండ్స్, టమాటా ధరలు ఎంత దారుణంగా పడిపోతున్నాయో. రోజు రోజుకి సరుకు ఎక్కువగా దిగుమతి అవుతుంది ఫ్రెండ్స్. అన్ని మార్కెట్లోనూ, ఓన్లీ ఈ మార్కెట్ అనే కాదు, అన్ని మార్కెట్, మదనపల్లి మార్కెట్ కానీ, కలకడ మార్కెట్, అన్ని మార్కెట్లోనూ డౌన్ అయిపోయినాయి టమాటా ధరలు ఫ్రెండ్స్. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చిన